మా లంక ప్రాంతాలకు వరదలు ఎప్పుడొచ్చినా కష్టాలుగానే ఉంటాయండి. ఆ వరద వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా అలాంటి కష్టాలే ఉంటాయండి. ఎందుకంటే చుట్టూరు బురదతో నిండిపోయినటువంటి కష్టాలండి. అవి ఎలా ఉంటాయో ఒకసారి చూద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేటప్పటికి వరద మునిగినటువంటి ప్రాంతాలు అంటే లంక ప్రాంతాల్లో ఉన్నటువంటి వరదల దాకా నిన్నటి వరకు ఉన్నాయండి. అలాంటి వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ ఈరోజు ఎలా వరద తగ్గేటప్పటికి ఇక్కడ ఉండే సామాన్య ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళు వరద తగ్గేటప్పటికి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రాంతాలని వరద తగ్గేయడం వల్ల ఇక్కడ కొబ్బరి తోటలు కానీ ఇవన్నీ కానీ కనిపించడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో అనేది ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండేటువంటి కరెక్ట్ పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందు తీసుకురావడానికి వచ్చానండి. చూస్తున్నారా, ఇదంతా ఒకప్పుడు మొన్నటి వరకు అంటే 4-5 రోజుల వరకు నీటితో మేము మునిగిపోయినటువంటి ప్రాంతం అండి. అలాంటి ప్రాంతం ఈరోజు ఇలా రోడ్ల వైపుగా కనిపించడం, ఇక్కడ వాహనాలు తిరిగే అవకాశం కలుగుతుందండి. చూస్తున్నారా, అలాగే మొన్నటి వరకు ఈ వరద అనేది ఇక్కడ దాకా వచ్చిందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వరద అనేది ఈ చెట్టు దాకా కనిపించింది. అలాంటి వరద ఈ రోజు తగ్గడంతో ఇక్కడ సామాన్య ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పవచ్చు. చూద్దామండి మిగతా పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదండి, ఇది సఖినేటిపల్లి లంకలో ఉన్నటువంటి గీతామందిరం దగ్గర ఉన్న గోదావరి అండి. ఈ గోదావరి అనేది తగ్గుముఖం పెట్టడంతో ఇక్కడ ఉండేటువంటి ప్రాంతం అంతా గోదావరి ప్రశాంత వాతావరణాన్ని సంతరించుకోవడానికి ప్రయత్నిస్తుందండి. అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం అంటే కొత్త లంక అని చెప్తాం కదండి. ఈ బ్రిడ్జ్ గురించి నా ఫస్ట్ వీడియోలో పెట్టడం జరిగిందండి ఈ వరదకు సంబంధించి. అంటే ఈ స్తంభాలు కనిపిస్తున్నాయి చూడండి, పిల్లర్స్ కింద కనిపిస్తున్నాయి కదా, అవన్నీ నిండిపోవడం జరిగిందండి. అవన్నీ ఇప్పుడు తగ్గడంతో ఇక్కడ చాలామంది వేట కోసం వలలు పట్టుకు రావడం కూడా జరుగుతుందండి. చూడండి, ఇక్కడ చాలామంది వలలు వేసి చేపలు పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారండి. ఇది వరద తగ్గిన తర్వాత ఉన్న ప్రాంతాలండి. ఇలా వరద తగ్గడంతో కొత్త లంక కానీ అదే అక్కడ లంక ప్రాంతాలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయని మీ అందరికీ చూపిస్తున్నమాట. చూడండి ఇక్కడ ఎలా ఉందో, అతను వల వేసిన తర్వాత అందులో చేపలు పడ్డాయా లేదని కూడా ఒకసారి చూడొచ్చు. అలాగే సఖినేటిపల్లి లోకులండి. ఈ లోకులు అనేది ఒక అద్భుతమైన ప్రాంతంగా చెప్పవచ్చు. ఇలాంటి అద్భుతమైన లొకేషన్ ఉన్న ప్రాంతం చూడండి. అక్కడ ఉండేటువంటి సగం వర్మీ కంపోస్ట్ అంటే తడి చెత్త పొడి చెత్త అని చెప్తారు కదా, అటువంటి సెపరేట్ చేసే ఏరియా అండి. అది ఇంకా మునిగి ఉండడం, అలాగే చుట్టుపక్కల ప్రాంతాలు చూస్తే కనుక అది ఇక్కడ లోపల కానీ ఇంకా రోడ్ల మధ్యలో నీళ్లు ఉండడం కూడా జరిగిందండి. ఇవన్నీ తగ్గుతున్నాయి. ఇలా వరద తగ్గేటప్పటికి ఇక్కడ సామాన్య ప్రజలు కానీ ఇక్కడ ఉండేటువంటి ప్రజలు కానీ తిరగడం మొదలు పెడుతున్నారండి. అంటే ఈ ఇటక కాలువలు కూడా మునిగిపోయిన పరిస్థితిలో ఉందన్నమాట ఒకప్పుడు. అలాంటిది వాతావరణం ఇప్పుడు చక్కబడడంతో ఇక్కడ ఉన్నటువంటి రామాలయం, ఇక్కడ ఉన్నటువంటి గుడి కానీ ఇవి కానీ మొత్తం ఆ పరిసరాలన్నీ చక్కగా అంటున్నాయండి. అంటే వరదలు వచ్చినప్పుడు ఇక్కడ మా గోదావరిలో ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారండి. అలాంటి కష్టాలన్నీ వరదలు వచ్చినప్పుడే కనిపిస్తాయి. అలాగే వరదలు తగ్గిన తర్వాత కూడా మా కష్టాలు ఇంకా ఎక్కువగానే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది టేక్ సెట్ పాలెం అండి. ఈ టేక్ సెట్ పాలెం దగ్గర ఉన్నటువంటి లంక ప్రాంతం దగ్గరలో ఉన్నటువంటి అంటే పెదపట్నం పెదలంకకి వెళ్ళేటువంటి దోవ అండి. ఇక్కడ ఇంకా వరద తగ్గుతూ ఉంది కాబట్టి వరద తగ్గడానికి ముందు అంటే తగ్గడానికి ఆయన ఒక రోజు ముందు వచ్చామండి. ఈ ప్రదేశం వరద ఉండడం వల్ల ఇక్కడ ఉండేటువంటి చిన్న చిన్న పడవలు వేసి బయటకు వచ్చే పరిస్థితి ఉందండి. అలాగే ఇది రోడ్డు, అంటే మనం వెళ్తున్నటువంటి రోడ్డు మునిగిపోవడంతో ఇక్కడ ఉండేటువంటి సామాన్య ప్రజలు పడవలోనే ప్రయాణం సాగుతుంది అనమాట. ఇక్కడ పిల్లవాడిని కానీ అలాగే రావడం కానీ వాళ్ళు ప్రయాణం అంతా ఏంటంటే ఈ పడవలోనే సాగుతున్నారండి. అలాంటి ప్రయాణాలని మనం బండ్ల మీద కానీ బస్సుల మీద కానీ ప్రయాణం చేస్తాం. అలాంటి అందమైన ప్రయాణము ఈ లంక ప్రాంతాల్లో ఎప్పుడుని ఈ వరదలు వచ్చినప్పుడల్లా కష్టంతో పాటు వీళ్ళకి పడవ ప్రయాణమే ఉంటుందండి. అయితే ఇక్కడ చాలా ప్రమాదకరమైన పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే ఇంకా చెప్పాలంటే ఏటుకొట్టు వరకు మునిగిపోయే ప్రమాదం ఉందండి. 2006లో సంవత్సరంలో వచ్చినటువంటి వరదతో పోల్చుకుంటే కనుక ఇప్పుడు వరద అనేది చాలా తక్కువగా చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, అంటే వరద తగ్గిన మరుసటి రోజు వచ్చేటప్పటికి ఒక్కసారిగా వాటర్ అంతా లాగేయడంతో, అంటే ముందు మేము కనిపిస్తున్న టెంపుల్ కనిపిస్తుంది చూడండి, ఆ టెంపుల్ ముందు నుంచి చూస్తుంటే కనుక ఇదంతా వరద అనేది తగ్గిపోవడంతో ఇక్కడ ఉండేటువంటి ప్రాంతం అంతా రోడ్లు కానీ పరిసర ప్రాంతాలు కానీ కనిపిస్తున్నాయండి. చూడండి ఇక్కడ ఉండేటువంటి బురద, అంటే వరద తగ్గినా బురద మట్టుకు తగ్గలేదండి. ఎందుకంటే వీళ్ళకి ఈ పరిస్థితిలో చెప్పాలంటే లంక ప్రాంతాలు ఎప్పుడు వరద వచ్చి వెళ్ళిన తర్వాత కూడా ఫ్లోటింగ్ అనేది తగ్గుతూ ఉండడంతో ఈ చుట్టుపక్కల బురదగా ఉంటుందండి. అలాగే ఇక్కడ ఉండేటువంటి వరద వచ్చి వెళ్ళిపోయిన తర్వాత దోమలు అలాగే కొన్ని అనారోగ్య కారణాలు కూడా వచ్చే అవకాశం ఉందండి. అలాంటి flood టైం కాబట్టి ప్రజలందరూ ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటారండి. అలాగే ఇక్కడ చూడండి అందమైన లొకేషన్గా ఉండేటువంటి ఈ టేక్ సెట్పాలెం దగ్గర నుంచి పెదలంక వెళ్ళేటువంటి రోడ్లో ఇక్కడ చేపలు పట్టుకుంటున్నారండి. చూడండి ఇక్కడ చాలామంది చేపలు పట్టుకోవడానికి పరిసర ప్రాంతాల్లో వలలు పట్టుకుని ఉన్నారన్నమాట. అలాగే వస్తున్నటువంటి బురదతో పాటు ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ అంతా చూడండి. అలాగే ఇందులో ఒక అతను వల వేయడం జరిగిందండి. ఆ వల వేయడంతోనే ఒక చేప అనేది దొరికింది కూడా. అంటే చాలామంది వల వేస్తుంటారు, వాళ్ళకి అదృష్టం బాగుంటే చేపలు పడతాయి. చూడండి చేప ఎలా ఎగురుతుందో, ఇలా ఒక చేప అనేది దొరికిందండి. ఆ చేపను తీసుకుని జాగ్రత్తగా పట్టుకెళ్తున్నారండి. అలాగే కొంతమంది ఇంకా చేపలను చూసి అలాగే పెద్ద చేప కూడా పడ్డదండి ఇంకో వ్యక్తికి. అది ఎలాగో చూడండి ఒకసారి, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ చేపను తీసుకుని తన గొరక ఏదో చేప అండి ఇది, కట్టుబడిగా మరి తెలియదు. అలాగే ఇంకో ఇక్కడ చూడండి ఇంకో చేప పడ్డదండి. అదే మనం ఈసారి రకంగా ఈ మంచి చేపే పడ్డదండి, పెద్దది. చూడండి ఎలా కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న చేప చూస్తుంటే కనుక ఆ శీలావతి అండి. ఈ శీలావతిని కూర కోసం బతికెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. చూడండి ఎలా ఉందో.
ఏం చేపండి అది?
చూడండి, ఇక్కడ వరద తగ్గుతుంటే కనుక ఇక్కడ ఉన్న కొబ్బరి తోటల్లో కానీ చెరువుల దగ్గర కానీ ఉన్నటువంటి వాటర్ అంతా వెనక్కి వెళ్తుందండి. అంటే ఇక్కడ ఉండేటువంటి ఆ పాయ అని చెప్తాం కదండి, గోదావరి పాయ అని చెప్తాం కదా, గోదావరిలోకి వెళ్ళేటువంటి పాయ కింద ఉన్నటువంటి వాటర్ అంతా, ఈ వాటర్ అంతా అందులోకి వెళ్తుందండి. ఇలా వెళ్ళడంతో పాటు ఇక్కడ ఉండేటువంటి చెరువుల దగ్గర నుంచి వచ్చేటువంటి చేపలు కానీ, అలాగే చిన్న చిన్న రొయ్యలు కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయండి. చూడండి, ఇక్కడ చుట్టుపక్కల చూడండి, ఈ వాటర్ ఫ్లోటింగ్ అనేది వెళ్ళి కొద్ది ఇక్కడ తగ్గడంతో మొన్న అంటే మనం 5 రోజుల క్రితం వచ్చినటువంటి వాతావరణానికి ఈ సగం కొట్టు అనేది మునిగిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదే వాతావరణం తగ్గేటప్పటికి ఇక్కడ ట్రాక్టర్లు కానీ, బళ్ళు కానీ, సైకిల్ కానీ ఇవన్నీ వెళ్తున్నాయండి. అంటే ఇక్కడ వాతావరణం తగ్గుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఫ్లోటింగ్ అనేది ఎంత స్పీడ్గా వస్తుందో తోటల్లోంచి. అలాగే కొబ్బరి తోటలో ఉన్నటువంటి వాటర్ అంతా ఈ పాయలోకి వెళ్తుందండి. ఈ వాటర్ పాయలోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇంకా కొద్దిగా ఉందండి. అక్కడక్కడ కనిపిస్తున్నటువంటి కొబ్బరి తోటలో నీళ్ళు ఉన్నప్పటికీ రోడ్ల మీద నీళ్ళు అనేవి లేకపోవడంతో ఇక్కడ ప్రయాణం అనేది అందంగా సాగుతుందండి. చూడండి, ఇక్కడ కార్లు కూడా వస్తున్నాయండి. అంటే ఇదే పరిస్థితిలో మనం పడవ మీద వెళ్ళడం కూడా జరిగిందండి. ఈ ఎంత భయంకరమైన బీభత్సమైన వాతావరణంలో అంటే వరదల టైంలో మనం పడవల మీద ప్రయాణం చేసామండి. అదే ప్రయాణము ఇప్పుడు మనం బండి మీద వెళ్ళి చూస్తున్నామండి. చూడండి, పాయ అనేది తగ్గిపోవడం, ఇక్కడ ఉండేటువంటి వాటర్ అనేది ఎంత ఫ్లోటింగ్గా వెళ్తుందో, ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి. చూస్తున్నారండి, ఇక్కడ చిన్న చిన్న చేపలు కానీ, అలాగే ఇక్కడ చాలామంది వాళ్ళు జీవనానికి సంబంధించిన సరుకులు తెచ్చుకోవడం కానీ, కాయగూరలు తెచ్చుకోవడం కానీ, అలాగే కొంతమంది చిన్న చిన్న పడవలు బయట పెట్టినవన్నీ వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్తున్నారండి. వాటర్ ఉన్నప్పుడే పట్టుకెళ్ళాలి కాబట్టి అది జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు అన్నమాట. ఇలా ప్రతి ఒక్కరు తమకు సంబంధించినటువంటి ఈ తోటల్లో ఉన్నటువంటి కొబ్బరి వ్యాపారస్తులు కానీ, అలాగే రైతులు కానీ వీళ్ళందరూ నష్టపోయారని చెప్పాలండి. ఇక్కడ చూడండి, చాలామంది ముందు వచ్చినప్పుడు కనిపించినప్పుడు చేపలు పట్టుకోవడం ఎలా పట్టుకున్నారు, ఇక్కడ కూడా అలాగే రైతులు అంటే వీళ్ళ మత్స్యకారులు కూడా ఏం చేస్తున్నారంటే చేపలు పట్టుకుంటున్నారు. కారణం ఏంటంటే ఈ వరద వచ్చినప్పుడు కొన్ని చెరువులు మునిగిపోయి అందులో ఉన్న చేపలు కానీ, కట్టిబరుగులు కానీ, లేదా ఇది సందువాలు కానీ, లేకపోతే పండుగప్పలు కానీ ఇవన్నీ బయటకు వచ్చేస్తుంటాయండి. అవి కాలువలో ఉండిపోయి ఉంటాయి. అటువంటిప్పుడు వలలు వేసుకుంటే కనుక అందులో పడే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ వలలు వేస్తూ అట్లా పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారండి. చూడండి ఇక్కడ ఎలా ఉందో. అలాగే ఈ వరద వచ్చి వెళ్ళిపోయిందని చాలామంది అనుకుంటారు. వరదలో ఉన్న వాళ్ళకి కష్టాలు మనం తీర్చలేనివండి. ఎందుకంటే కనుక ఇటువంటి కష్టాలన్నీ అధిగమించడం వాళ్ళకి అలవాటు అయిందండి. అలాగే ఈ వరద వచ్చినప్పుడు బాగానే ఉంది అని చాలామంది అనుకుంటున్నారు. కాదండి, ఈ వరద వచ్చినప్పుడు ఎంత కష్టపడతారో వరద తగ్గిన ఒక 15-20 రోజుల వరకు ఇదే కష్టాలు ఉంటాయండి. ఎందుకంటే కనుక ఇక్కడ జ్వరాలు కానీ, లేకపోతే వైరల్ ఫీవర్స్ కానీ ఇవన్నీ వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉండేటువంటి బురద వల్ల వచ్చేటువంటి కష్టాలు ఎలా ఉంటాయి అనేది కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ చూడండి, వాటర్ అనేది మునిగిపోవడంతో ఇక్కడ చుట్టూ పరిసర ప్రాంతాలని ఎలా కనిపిస్తున్నాయి, ఏ రకంగా ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంది.
ఏమన్నా పడ్డాయండి?
చూడండి, ఇక్కడ వలలో వేసేటప్పుడు ఆ వలలో వచ్చినటువంటి చేపలు కానీ ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దామండి.
అక్కడ ఏదో పెద్ద చేప పడ్డది మా ఇందాక ఒక అతనికి చెరువు చేప పడ్డది, శీలావతి.
వల తీయడం జరిగిందండి. ఈ వల తీసిన వెంటనే అందులో ఒక చేప పడ్డదండి.
శీలావతి పడ్డది ఒక
చూడండి, ఇక్కడ చేప కనిపిస్తుంది. ఆ చేపను కూడా మనం చూస్తున్నాం. అంటే చిన్న చిన్న చేపలు కనిపిస్తున్నాయి. అంటే ఎక్కడో అదృష్టం కలిగితే కనుక ఇందాక పడినట్టు పోయేది శీలావతి పడినట్టు ఇక్కడ కూడా పడినండి. చూస్తున్నారా, ఇలా చేపలన్నీ పడతాయి. మనం కూడా చేపలు వేటాడదామా అని అంత ఇంట్రెస్ట్గా కనిపిస్తుంది. చూడండి ఇలా ఎంత అందంగా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ వీళ్ళ కష్టాలు ఏంటంటే కనుక ఈ వరద వచ్చినప్పుడు అన్ని రకాలుగా కష్టాలే ఉంటాయని చెప్పవచ్చు. చూడండి, ఇలాగా చూస్తున్నారు కదండి.
ఇంతకు మించి పెద్ద పడవండి, ఇంతకు మించి పెద్ద పడవంటారా?
ఇదండి మా గోదావరి వాళ్ళ యొక్క పరిస్థితులు. అంటే మా సఖినేటిపల్లి మండలం లంక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలే కాదు, ఈ వరద అంటే గోదావరిలో వచ్చిన వరద వల్ల వచ్చేటువంటి ప్రజలందరూ ఇదే రకమైన ఇబ్బందులు పడుతున్నారండి.
చెరువులోంచి వచ్చేస్తాయండి అవి.
ఎందుకంటే వరద వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడినా, వరద తగ్గినప్పుడు కూడా ఈ ఫ్లోటింగ్ అంతా తగ్గుతున్నప్పుడు కూడా బురద బురదగా తయారవుతుందండి. అలా బురదగా తయారవడం వల్ల ఏమవుతుందంటే కనుక ఇక్కడ వాతావరణం అనేది పొల్యూట్ అవుతుంది. దీనికి గవర్నమెంట్ వారు బ్లీచింగ్ కొట్టడం కానీ, అలాగే ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తుంటారండి. చూడండి, చుట్టూరు బురద అనేది ఎలా కనిపిస్తుందో. అలాగే అక్కడక్కడ వాటర్ నిలిచిపోయి ఉండడం వల్ల వాటర్ అంటే వ్యాన్లు కానీ బస్సులు కానీ వెళ్ళవలసిన పరిస్థితి. చూసారండి, ఈ వీడియో అనేది మీకు మా లంక ప్రాంతాల్లో వరద తగ్గిన తర్వాత ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయనే విషయాన్ని చెప్పడం కోసం తీశానండి. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోను కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మా వరదకు సంబంధించినటువంటి వీడియోలు ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. అలాగే ఇది మా కష్టాలండి, ఎందుకంటే ఈ వరద వల్ల వచ్చే నష్టాలు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. Thank you so much.